అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. సంతోషంలో మీరు ఈరోజు పార్టీల కొరకు ప్రయత్నాలు చేస్తారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంత భూమి లేదా ఇల్లు కొనుగోలు చేసే ప్రయత్నాలు అయితే జరిగే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఈరోజు మరి ఇల్లు మారాలనుకునే వారికి అయితే బాగా కలిసి వస్తుంది. అయితే అద్దె ఇల్లు మారాలనుకునే వారికి మంచి ఇల్లు అనేది దొరుకుతుంది. అయితే ఈరోజు వాస్తుపరంగా ఉన్నటువంటి దోషాల నివారణ కొరకు కొన్ని కొంతమంది ప్రయత్నాలు అయితే చేస్తారు. వ్యాపార వాణిజ్యవేత్తలకు అన్ని విధాలా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఏ బాధ్యత అప్పగించిన సకాలంలో పూర్తి చేస్తారు. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారి ఆశలు అయితే ఫలిస్తాయి. విద్యార్థులు స్వయం కృషితోటి కొన్ని విజయాలు సాధిస్తారు. మహిళలకు శుభవర్తమానాలు ఉన్నాయి. ఆకుపచ్చ లేత ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేసి గణపతిని పూజించటం అనేది మీకు ఈరోజు శ్రేయస్కరం. ఆర్థిక ఇబ్బందులు తొలగించబడతాయి, మరి విఘ్నాలు తొలగించబడతాయి. ప్రయాణాల్లో అవరోధాలు జరగకుండా చూసుకోవాలి. కార్యక్రమాల్లో వేగం తగ్గి నిదానాన్ని అనేది రావడం జరుగుతుంది. ఆస్తి విషయంలో అయిన వారితోటి వివాదాలు కూడా ఉంటాయి. వ్యతిరేకులు కూడా మీపై కొన్ని విమర్శలు చేస్తారు. మీరు చాలా తెలివితేటలతోటి ప్రదర్శించాలి. దీక్షతోటి ముందుకు సాగడం ఉత్తమం. వ్యాపార వాణిజ్య లావాదేవీలు సాదా సీదాగా సాగిపోతాయి. ఉద్యోగస్తులకు విధుల్లో పొరపాట్లు దొర్లవచ్చు. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు ఒత్తిళ్లకు ఎదుర్కొంటారు. విద్యార్థులు అవకాశాలు దక్కించుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేస్తారు. మహిళలకైతే కుటుంబ సమస్యలు తీరి ఆందోళన చెందే విధంగా ఉంటుంది. మరి ఈ రోజు చూసినట్టయితే కనుక మరి ఈ రోజు ఆలోచనలు అమలు చేసిన కుటుంబ సభ్యులు సహకరిస్తారు. ఉద్యోగయత్నాలను ముమ్మరం చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆస్తుల గురించి చాలా జాగ్రత్త తీసుకోవాలి. మీకు శుభవార్తలు అందుకుంటారు. తొందరపడిన యుక్తితో సమస్యల నుండి బయట గట్టెక్కుతారు. ఈ రోజు విద్యార్థిని విద్యార్థులు చేసే శ్రమ ఫలిస్తుంది. ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. అంతా మంచిగా జరిగింది అనిపిస్తుంది కొంతమందికి అయితే. ఇక ఏది జరిగినా కూడా మన మంచికే అని భావిస్తే కనుక అప్పుడు మాత్రమే మీరు జీవితంలో ముందడుగు వేయగలుగుతారు. లేకపోతే మాత్రము మీరు నిరాశగానే ఉంటాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు అయితే కృషి బాగా ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. చిత్ర పరిశ్రమ వారి క్రీడాకారుల విశేష గుర్తింపు పొందుతారు. విద్యార్థులకు శాస్త్ర సాంకేతిక రంగాల అవకాశాలు దక్కించుకుంటారు. మహిళలకు అన్ని విధాలుగా కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దుర్గాదేవిని పూజించటం ఉత్తమం. ఎరుపు రంగు చీరలను ఏడుగురు మహిళలకు దానం ఇచ్చటం వలన మీకు శ్రేయస్సు లభిస్తుంది. మీకు శుభప్రదమైనటువంటి ఆట మరి జీవితం లక్కీ విధంగా ఉంటుంది. లక్కీ సంఖ్య నలభై మూడు, లక్కీ కలర్ రేగు. పరిహారములు మరి ఈ రోజు మరి రాఘవేంద్ర స్వామి పూజలు సమర్పించండి. మరి రాఘవేంద్ర స్వామి స్తోత్రాలను పఠనం చేయండి. శుభప్రదమైన ఫలితాలు అయితే మరి అందుకోగలుగుతారు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.